ఏమండోయ్, పచ్చళ్ళు పెట్టాలంటే పెద్ద పెద్ద జాడీల నిండా పెట్టక్కర్లేదండి. ఇలా చిన్న చిన్నగా చిటికెలో పెట్టేయచ్చు. ఒక రెండు మూడు కట్టలు కొత్తిమీరను తెప్పించి వేర్లు తీసి శుభ్రంగా నీళ్ళల్లో కడిగి నీడలో ఒక పూట ఆరబెట్టండి. కడాయిలో కాస్త ఆయిల్ వేడయ్యాక కొత్తిమీర వేసి దగ్గరికి అయ్యే వరకు మగ్గించాలి. ఎంత కొత్తిమీర వేసినా మగ్గేసరికి కొంచెమే అవుతుంది. సో కొత్తిమీర కట్టలు కొనేటప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి. బాగా మగ్గిన తర్వాత పక్కకు తీసి చల్లారిన తర్వాత కాస్త కచ్చా పచ్చాగానే మిక్సీ పట్టాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పులుపుకి తగ్గ చిక్కగా చేసిన చింతపండు గుజ్జు, కాస్త ఆయిల్ వేసి నూనె పైకి తేలేంత వరకు తిప్పుకోవాలి. తీపి పులుపు సమానంగా వేసుకోవాలి. నేను తాటి బెల్లం వాడాను. ఇప్పుడు కారం, రాళ్ళుప్పు వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకుని నూనె పైకి తేలాక మిక్సీ పట్టించిన కొత్తిమీర పేస్ట్ని కూడా వేసి ఐదు నిమిషాలు మగ్గించండి. రెండు స్పూన్ల ఆవాలు, మెంతులు దోరగా వేయించి పౌడర్ చేసి ఈ పచ్చళ్ళలో మొత్తం అంతా కలిసేలా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు తాలింపుకు ఆయిల్లో దంచిన గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, రెండు రెబ్బలు కరివేపాకు, రెండు ఎండుమిర్చి, మన చీఫ్ గెస్ట్ అయిన ఇంగువ కూడా వేసి వేయించి పచ్చడి తాలింపు పెట్టండి. అసలు టిఫిన్స్లో కానీ రైస్లో కానీ ఈ కొత్తిమీర నిలవ పచ్చడి అదిరిపోతుంది అనుకోండి. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా టేస్ట్ వేరే లెవెల్ అనుకోండి. మీరేం పచ్చళ్ళు పెట్టారో కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఫాలో అవడం మర్చిపోవద్దు సుమా.